అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో ఈ 3 పత్రాలు ఉన్నవారికే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత అయితే వేయబోతున్నారండి. ఆ 3 ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. ఓకే, చూడండి, మనకి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, మంత్రులందరూ కూడా క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కొన్ని పథకాలకు ఆమోదం అయితే తెలిపారు. సో ఉచిత ఇసుక విధానానికి ఆమోదం, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకైతే ఆమోదం తెలిపారు. అలాగే మెగా డిఎస్సికి ఇవన్నిటి కూడా ఆమోదం తెలుపుతూ ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో ఈ పథకానికైతే కొన్ని కండిషన్స్ అయితే పెడతాం అయితే జరిగిందనమాట. అవి ఏంటంటే, మొట్టమొదటిగా వారికి ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే పొలం వారి పేరు మీదే రిజిస్టర్ అయి ఉండాలి. సో ఆధార్ కార్డు ఆంధ్రప్రదేశ్ అడ్రస్ అయి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ వాస్తవులే ఉండాలి. సో రేషన్ కార్డు అంటే బిలో పవర్టీ, సో 10 ఎకరాలు అంతకన్నా పై ఎకరాలు ఉన్నవారికి ఈ యొక్క పథకం అయితే వర్తించదనమాట. ఎవరైతే రేషన్ కార్డు కలిగి మినిమం 1.5, 2 అలాగే ఎకరాలు కలిగి ఉండి, ఒకవేళ కౌలు రైతుల కింద చేస్తున్న వారికి సిసిఆర్సి కార్డులు ఇచ్చి వీరికైతే ఈ యొక్క పథకాన్ని అయితే అమలైతే చేయబోతున్నారన్నమాట. సో ఈ నెల 20 నుంచి 25వ తేదీల కల్లా మనకి పథకం అయితే అమలయ్యే అవకాశం అయితే ఉంది మ్యాక్సిమం. సో అర్హుల లిస్టు అయితే విడుదలైతే చేస్తారు. గ్రామ సచివాలయంలోనే మీకు లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది అనమాట. సో ఖచ్చితంగా మేమైతే మీకైతే తెలియజేస్తాం. ప్రస్తుతానికి మాత్రం అన్నదాత సుఖీభవ మాత్రం ఈ 3 పత్రాలు మాత్రం కంపల్సరీ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.